రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మాల వర్గీకరణ రద్దయ్యే వరకు పోరాటం కొనసాగిస్తున్నామన్నారు Mala Mahanadu జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య. సుప్రీంకోర్టు సూచనలు పాటించకుండా మాలలకు అన్యాయం జరిగే విధంగా రాష్ట్ర సర్కార్ చర్యలు చేపట్టడం సరికాదన్నారు. మరణించిన మాల అమరుల సాక్షిగా పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు చెన్నయ్య.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన ఫలాలను ఏదైతే ఎట్ట చేయాలనేది చంద్రబాబు నాయుడు చేసిన దుర్మార్గమైన పని. వీళ్ళను మాల మాదిగలను ఎడగొట్టాలని చేసిన కుట్ర పెద్ద కుట్ర జరిగిందని కూడా మనం చేస్తున్నాము. అందు గురించని ఆ రోజుల్లో కాకగారు కూడా ఇక్కడ జగదిరి గుట్టలు కాకగారు జయభీము మందిరం కట్టించిన ఘనత కాకగారు అని కూడా మనం చెప్తున్నాను. ఆయన ముందు తరంలో కాకగారు మన జాతికి ఉంటుందని మన జయభీము మందిరం కట్టించిన ఘనత కాకగారి అని కూడా మనం చేస్తాం అనుకున్నాం. మనకు ఇదే విధంగా మనకు పెద్ద దిక్కు మన ఇదే కన్నా ఉండడు, మన ఇదే వెంకటస్వామి గారు మినిస్టర్ ఆయన ఉండడు. మనం ఏమీ కాదు, మన కులం ఐకమత్యంగా ఉండాలి. మనకు మినిస్టర్ ఉండడు. మన కాక గారి కొడుకు అడుగుజాడల్లో నడుస్తున్నాడు మన వెంకటస్వామి గారు మినిస్టర్ అని నేను మనవి చెప్తున్నాను. ఈ మాల అమరవీరుల సాక్షిగా మాలలకు అన్యాయం జరిగింది. మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మేము వర్గీకరణ కాకుండా ఆపు చేస్తాం, అడ్డుకుంటాం అని మేము డిమాండ్ చేస్తున్నామని కూడా మనం చేస్తున్నాం.